తరం వెళ్లిపోతున్నది, ఆ ప్రేమ కనుమరుగైపోతున్నది. తరం వెళ్ళిపోతుంది, ప్రేమగల పెద్దరికం కనుమరుగైపోతుంది. బహుదూరపు బాటసారై పయనం సాగిస్తుంది. జ్ఞాపకాల మూట వదిలి బాట పట్టిపోతుంది. తెల్లని వస్త్రాధరణతో, స్వచ్ఛమైన మనసుతో, మధురమైన ప్రేమతో, అందరి పట్ల అనురాగంతో, విలువలతో కూడిన బ్రతుకును సాగించిన మన ముందు తరం తిన్నగా జారిపోతున్నది. వయోభారంతో మనల్ని వదిలి సుదూర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నది. హుందాతనపు మీసకట్టు, రాజహాసపు పంచకట్టు, పూటకో తీరు మార్చని మాటకట్టు, శ్రమనే నమ్ముకొని ఎక్కిన బ్రతుకుమెట్టు, తల తెగినా తప్పని నీతి ఒట్టు, ఇబ్బందులు ఎన్ని ఎదురైనా విప్పని గుట్టు, ఇలా నిజాయితీకి మారుపేరుగా నిలిచిన ఒకనాటి మన పెద్ద తరం క్రమంగా కనుమరుగవుతుంటే హృదయం బరువెక్కుతుంది, మనస్సు మూగబోతుంది, కంటనీరు కారిపోతుంది. ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా, కష్టాలెన్ని చుట్టుముట్టినా, సమస్యలు ఎదురైనా, పరిస్థితులు ఎలా ఉన్నా అందరూ సామరస్యంగా కలిసి ఒకరి కష్టాన్ని ఒకరు పంచుకునేవారు మన పెద్దలు. ఒకరికొకరు సహకరించుకునేవారు, సమస్యలను సమూహంగా జయించేవారు, ఓ మంచి ఆదర్శ జీవితాన్ని కలిసి జీవించేవారు. అంతటి మంచి జీవనాన్ని సాగించిన పెద్ద తరం మధుర స్మృతులను, మంచి జీవన విధానపు పరిస్థితులను, ప్రేమ, ఆప్యాయత, అనురాగం, ఎదుటివారి పట్ల మమకారం వంటి వాటిని జ్ఞాపకాలుగా వదిలి మన నుంచి దూరమవుతుంది. కల్లా కపటం లేకుండా, నమ్మిన వారికి మోసం చేయకుండా, మోసం అనేది ఎరగకుండా, పరుల సొమ్మును ఆశించకుండా, కష్టించిన సొమ్మే మనకు దక్కుతుందనే ఆలోచనతో ఆరుగాలం శ్రమించిన ఆనాటి తరం ఇక క్రమంగా కనుమరుగవుతుంది, మన నుంచి దూరమైపోతుంది. ఆ తరపు పెద్దరికం అక్కడక్కడ జీవిస్తూ చివరి గడియలను లెక్కిస్తూ నాటి తరానికి నేటి తరానికి అనుసంధానంగా చెరగని ఆనవాళ్లుగా కనిపిస్తున్న ఆ తరం ఆదరణ లేక నిరాదరణ చెందుతూ మనసు మూగబోయి మౌనంగా కనిపిస్తుంది. మాట చెల్లక, పట్టించుకునే దిక్కులేక ఒకనాటి వైభవాన్ని కోల్పోయిన ఆ పెద్ద తరం బిక్క చూపులతో అక్కడక్కడ దర్శనమిస్తుంది. ఒకనాటి ప్రాభవాన్ని గుర్తు చేసుకుంటూ ఇప్పటి తరం మనుషుల్లో వచ్చిన మార్పులు చూస్తూ మౌనంగా కాలాన్ని సాగదీస్తుంది.
ఏ చిన్న పనికి పిలిచినా, ఏ అవసరరీత్యా ఎవరిని ఆశ్రయించినా నాకేమిస్తావు, దీనిలో నాకేమి దక్కుతుంది అనే ఆర్థిక కోణంలో ఆశలకు పోతున్న ఈ తరం మనుషులను చూసి ఆ పెద్ద తరం ఆవేదన చెందుతుంది. అవకాశం వస్తే చాలు అయిన వాడిని, దగ్గరి వాడిని, పక్కవాడిని, దిక్కుముక్కు తెలియని వాడిని ఇలా ఎవరినైనా అవలీలగా మోసం చేసే పరిస్థితులను కొన్ని చోట్ల చూస్తుంటే పాత తరం వేదన చెందుతుంది. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలుగా మారిపోవడంతో కన్నవారి విషయంలోనూ, కడుపున పుట్టిన వారి విషయంలోనూ, తోబుట్టువుల విషయంలోనూ ఇదే ఆర్థిక కోణాన్ని కనపరచడం ఈ రోజుల్లో కొంతమందికి అలవాటుగా మారింది. ఇంతగా కష్టించి తర్వాతి తరానికి సొమ్మును అందిస్తే వారు ఏమైనా విలువగా చూస్తారా అంటే చాలామంది విషయంలో అది కూడా కానరావడం లేదు. ఎంత శ్రమించి సొమ్ము కూడబెట్టినా తర్వాత తరం పెట్టే మానసిక వేదనకు గురికాక తప్పడం లేదు. చాలామంది నిరాదరణతో కాలం వెళ్ళదీసే పరిస్థితి నెలకొంటూనే ఉంది. ఇది అందరి విషయంలో కాదు, కానీ సమాజంలో జరుగుతున్న తంతు ఇదే. ఏది ఏమైనా మన పెద్ద తరం మనకు వదిలి వెళ్ళిన మంచిని, నీతిని, నిజాయితీని ఆ తరం వారసులుగా మనం మనుషులుగా బ్రతికించి తర్వాతి తరాలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం చేసే ప్రతి పని మంచిదై ఉంటే మంచి ఫలితం వెనక ముందు ఏదో ఒకరోజు మనకు దక్కుతుంది. పోయిన తరం పోతుండగా ఇప్పటికీ అక్కడక్కడ బ్రతికి ఉన్న ఆ తరం పెద్దవాళ్లను ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉండనిస్తే అంతకన్నా సంతృప్తి ఏముంటుంది? ఎంతో ఆనందం మన సొంతం అవుతుంది. మన నుంచి దూరం అవుతున్న పెద్దవారికి చేతులెత్తి నమస్కరిస్తూ వారి వారసులుగా మనం అంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఇక సెలవు. మీ బొల్లెద్దు వెంకటరత్నం, బీవీఆర్.